మాది మాదినపాడు గ్రామము, మాదినపాడు ఎడ్లపల్లి హనుమంతరావు నేను. ఈ మాకు మిర్చి తోటలు ఎక్కువగా వేస్తారు. మాకు బోర్ల మీద ఆధారపడి ఉంటుంది. థాయిలాండ్ భూములు మావి, కాళ్ళ మీద పారే భూములు కాదు. ఈ బోర్ల కింద ఉన్న వైర్లు, కేబుల్ వైర్లు కోసుకెళ్తున్నారు ఎక్కువగా. నైట్ వేళ 2 ఆ టైంలో, ఏ టైంలో వస్తున్నారో తెలియదు, కోసుకుని వెళ్తున్నారు. తెల్లారి వచ్చేటానికి బోర్లు కాడ వైర్లు ఉండలేదు. మళ్ళీ ఒక రోజు 2 రోజులు పడుతుంది అది బిగించుకుంటాక. అసలే నీటి ఎద్దడి వల్ల ఇబ్బంది పడి రైతులు ఇబ్బంది పడుతున్నారు. అసలు మిర్చి తోటల పండగ కొంత రేటు లేక ఇబ్బంది పడుతున్నాం. దీని తోడు చాలా లాస్లో నడుస్తుంది కాబట్టి దీన్ని దయచేసి పోలీసు వారు దీని మీద చర్య తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ఎట్లపల్లి రామకృష్ణ అని మాదినపాడి మా స్వగ్రామం. మిర్చి పంటలే ఆందోళనగా ఉంది ఈ తామర పురుగు వల్ల, పెట్టుబడులు వచ్చి రామక. దీనికి తోడు మళ్ళీ ఈ నైట్ వేళ అనేక అర్ధరాత్రి వల్ల ఈ వైర్ కటింగ్ చేసపోతున్నారు. దాన్ని స్పందించి కొద్దిగా అధికారులు దానికి స్పందించాలని కోరుతున్నాను.
అది నారాయణ రేత్రి ఏ పూట వచ్చి కూడా అసలు అర్ధరాత్రి కూడా ఏ టైం వచ్చి కూడా తెలియదు. మామూలుగా ఇన్ని వైర్లు ఇప్పుడు 3 ఉగ్గలు కోత పోతాం. అయ్యో మీటర్ వచ్చాక ఇగో 50 రూపాయలు 60 రూపాయలు వాళ్ళు తీసుకుంటున్నారు. ఈ బిగించేవాడు కాడ వాడు వాడు 100 100 తీసుకుంటున్నారు. అది
అధికారులు దీని మీద దృష్టి పెట్టండి.
అధికారులు మొత్తం మీరు కనుక్కొని ఇవన్నీ మీరు మనం చూడాలా. చూడకపోతే రైతులు అల్లాడిపోతున్నారు, గిట్టుబాటు ధరలు లేవు.
ఊరు దిగుబడి చెప్పుకోవాలి.
అది చేసి ఏమి లేకుండా కూలీలు ఎట్లా అడుగుతున్నారు, రైతు పైన అయిపోయినది బొత్తిగా.
రైతులకు గిట్టుబాటు ధర మనం ఏంది ఒక సంవత్సరం చెప్పు. పొద్దున ఏ చెప్పగలన్నాయి.
గిట్టుబాటు ధరలు లేకపోతే రైతులు కూడా ఆత్మహత్య చేసుకునే పాటలో ఉన్నారు. అది.